కుమారుడు పరిచారము చేయించుకొనుటకు రాలేదు కానీ పరిచారము చేయుటకును అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణమును ఇచ్చుటకు వచ్చింది. ఆయన అసలు ఈ లోకంలో పుట్టింది ఎందుకు, బోధించింది ఎందుకు, చనిపోయింది ఎందుకు, తిరిగి లేచింది ఎందుకంటే తన్ను తాను ఇచ్చుకోవడానికి. ఆయన ఏమి రిజర్వ్ చేసుకోలే, ఆయన దగ్గర రిజర్వ్స్ ఏమి లేవు. రిజర్వ్ ఏంటి, అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణాన్ని ఇవ్వడానికి వచ్చాడు ఆయన. ఆ పైన ఏ సందర్భంలో అంటే, ఎవడైనా నువ్వు ప్రముఖుడై ఉండగోరిన ఎడల ఎవడు గొప్పవాడు, ఇట్లాంటి విషయాల కోసం మాట్లాడదు. శాస్త్రులు వాళ్ళు ఏంటంటే, ఈ నేను గొప్పవాడిని, నేను గొప్పవాడిని, నాకు ఎంతమంది నమస్కారం పెట్టాలో, నాకు ఎంతమంది నమస్కారం పెట్టలేదు, నాకు ఎలాంటి సీట్ వేశారు, నన్ను ఎలాంటి పొగడతలు పొగిడారు, ఈ ఈ యొక్క ఈ సకింగ్ నేచర్లో ఉన్నారు వాళ్ళు. గొప్పవాడెవడు, ఈ ఈ డిస్కషన్స్ వచ్చేసరికి వా వాళ్ళలాగా బిహేవ్ చేయొద్దురా బాబు, మీరు నన్ను చూడండి, నేనేం చేశాను, నా ప్రాణాన్ని ఇవ్వడానికి వచ్చాను, నన్ను నేను ఇచ్చుకోవడానికి వచ్చాను. యేసుక్రీస్తు వారి యొక్క స్వభావము ఇచ్చేటువంటి స్వభావం, ఏమి ఉంచుకోలే, దేవునికి ఇచ్చుకున్నాడు, అనేకుల కొరకు ఇచ్చుకున్నాడు. ఈ బీద విధవరాలి యొక్క స్వభావము ఇచ్చేటువంటి స్వభావం, తన జీవనమంతా ఇచ్చేసింది, ప్రేమిస్తుంది ప్రభువును. అట్లాగే శిష్యుల గురించి ఇప్పుడు యేసుక్రీస్తు మాట్లాడుతున్నాడు. మీరు కూడా ఏం చేయాలంటే ఉపేక్షించుకుని ప్రభునకు మిమ్మల్ని మీరు ఇచ్చుకోవడం నేర్చుకోవాలి. ప్రభువుకు మనల్ని మనము ఇచ్చుకునేటువంటి విధానంలో మనము ఉన్నాము.